శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 42వ శ్లోకం తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ కర్మయోగమునందు నిశ్చయాత్మకమైన బుద్ధి ఒక్కటే ఉంటుంది, కానీ భోగాసక్తులైన వివేకహీనులు బుద్ధులు ఒక దారి తెన్ను లేక కోరికల వెంట పరుగులు తీస్తూ ఉంటాయి అని ఉపదేశించారు. అలాగే ధర్మం గురించి, పరమాత్మ తత్వం వీటిని బోధించేది వేదాలు అని కూడా చెప్పారు. ఈ సూచనను 42వ శ్లోకంలో వివరిస్తున్నారు. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తేతి వాదినః. వేదాలు మూడు భాగాలుగా విభజింపబడ్డాయి. అవి కర్మకాండ, జ్ఞానకాండ, ఉపాసనకాండ. భౌతిక ప్రతిఫలాల కోసం, స్వర్గాది ఉత్తమలోక ప్రాప్తి కోసం ఆచరించే వైదిక కర్మలు కర్మకాండలో సూచింపబడ్డాయి. అలాగే ఉపాసనకాండలో కూడా కొన్ని వైదిక కర్మలు సూచింపబడ్డాయి. వేదాలలో ఎక్కువ భాగం కర్మకాండ, ఉపాసనకాండ ఉంది. జ్ఞానకాండ తక్కువగా ఉంటుంది. అంటే ధర్మం గురించి ఎక్కువగాను, ఆత్మజ్ఞానం గురించి కొంచెం తక్కువగాను ఉంటుంది. కాబట్టి కొంతమంది వేదాలలో ధర్మభాగం ఎక్కువగా ఉంది, ఆత్మభాగం తక్కువగా ఉంది, కాబట్టి ధర్మమే ప్రధానము, అంటే కర్మకాండయే ప్రధానము అని చెప్తారు. వారు వేదోక్త కర్మల యందు ప్రీతి కలిగిన వారు. వారు ఎలా చెప్తారంటే, పుష్పించిన పూలు ఎంత అందంగా మనకు ఇష్టం కలిగిస్తాయో అంత ఇంపుగా పలుకుతారు. యామిమాం పుష్పితాం వాచం, చూడటానికి పువ్వు ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఈ మాటలను చెబుతారు. ఏం చెబుతారు? వేదవాదరతాహ, వేదములలో చెప్పబడిన కర్మల కాండల యందు చెప్పబడిన చిన్న చిన్న కర్మ ఫలాలను చెబుతారు.
ప్రవదంతి అవిపశ్చితః. ప్రవదంతి విశేషంగా చెప్తారు. అవిపశ్చితః వారు అవివేకులు, పాండిత్యం లేనివారు. నాణ్యదస్తీతి వాదినః. వేదంలో చెప్పబడిన ఆత్మతత్వము, పరమాత్మతత్వము లేదు అంటారు. వేదములో చెప్పబడిన కర్మలు, వాటి ద్వారా వచ్చే ఫలితములు, వీటి గురించి మాత్రమే మాట్లాడతారు. అది తప్ప ఆత్మతత్వం ఉంది అని కానీ పరమాత్మతత్వం ఉంది అని కానీ చెప్పరు. అలాంటి వారు కొంతమంది ఉంటారు. వాటిని వినవద్దు, వారు చెప్పే ఉపదేశాలను వినవద్దు అని అంటున్నారు పరమాత్మ. పరమాత్మ ఏం చెప్తున్నారంటే, కొంతమంది అవివేకులు వేదవాక్యముల యొక్క బాహ్యార్థముల యందే ప్రీతి వహించి ఆత్మతత్వము కంటే కర్మ ఫలముల గురించి ఎక్కువగా చెబుతూ పుష్పించిన పువ్వు ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా చెబుతారు. నిష్కామ కర్మ వల్ల ఆత్మానుభూతి, పరమాత్మ సాన్నిధ్యము కలుగుతుంది, మోక్షము కలుగుతుంది. కానీ ఈ సకామ కర్మలు అంటే ఈ వ్రతాలు, అభిషేకాలు, హోమాలు ఫలానా కోరిక తీరాలంటే వాటిని చేస్తారు. వాటి వల్ల సుఖము, మరణానంతరము స్వర్గములో సుఖముగా ఉంటారు అని అంటారు. కానీ ఆ పుణ్యం అయిపోయిన తర్వాత స్వర్గం నుంచి వచ్చి మరల జన్మ తీసుకునవలసినదే కదా. వేదాల అంతిమ లక్ష్యం మోక్షప్రాప్తి. అలా కాకుండా వేదముల యొక్క అంతిమ లక్ష్యం స్వర్గప్రాప్తి అని తప్పుగా ఉపదేశం చేసేవారు యొక్క ఉపదేశాలను స్వీకరించకు అని చెప్తున్నారు పరమాత్మ. అటువంటి వారు నిశ్చయాత్మకమైన బుద్ధిని మనకు కలిగించరు అని కూడా చెప్తున్నారు. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. అర్జున, వేదోక్త కర్మలయందు అనురక్తులైన అవివేకులు వేదంలో చెప్పిన కర్మకాండ తప్ప మరొకటి లేదు అనేవారు పుష్పించిన పూల వలె ఇంపైన మాటలు పలుకుతారు. ఇంకా వారు ఎటువంటి వారంటే వారు వాంఛాపరులు, స్వర్గమే అత్యుత్తమము అన్న అభిప్రాయం కలవారై భోగైశ్వర్య ప్రాప్తి కొరకు చేయవలసిన అనేక క్రియా విశేషాలు చెబుతారు. వారు చెప్పిన కర్మలు జన్మలకు కారణాలు అవుతాయి. కాబట్టి వాటిని వినవద్దు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.